హాయ్ అండి, welcome back to Money Zone. ఈ మనీ జోన్లో మనం అంటే డబ్బుని ఎప్పుడు మనలాగే ఉంచుకోవాలి, మనతోనే ఎలాగా ఏంటి అని పూజలు చేసే టిప్స్ కాకుండా అంతకన్నా ఎక్కువగా మనం తెలుసుకోవాల్సిన టిప్స్ అండ్ జాగ్రత్తలు, ఎలాగ ప్రవర్తించాలి, ఎలా బిహేవ్ చేయాలి, అంటే మన మైండ్ బిహేవియర్, ఇట్లా డబ్బు పట్ల ఎలా ఉండాలని ఎన్నో విషయాలను డాక్టర్ శ్రీమతి రాజేశ్వరి chandrajavadapalli గారిని అడిగి కొన్ని సజెషన్స్ అండ్ అడ్వైజెస్ మనం తీసుకుంటున్నాం. ఇక ఈ క్రమంలో ఇవాళ మనం తెలుసుకోబోయే అందరికీ ఇంట్రెస్టింగ్ అంశం ఏంటంటే వ్యాపారం. డబ్బుతో వ్యాపారం కరెక్టా, లేదు అంటే వ్యాపారంతో డబ్బు కరెక్టా? ఈ విషయాన్ని గురించి వారిని అడిగి క్లారిటీ తెలుసుకుందాం. నమస్తే అమ్మ.
నమస్తే మా.
వ్యాపారం అనేది డబ్బుతోనే ఉంది అనేది అనుకోవడానికి బాగుంటుందా, లేదంటే డబ్బుతో వ్యాపారమా? ఏంటి అసలు? పెట్టుబడి వాళ్ళకి డబ్బే కదా.
అంతే కదా మరి.
అది
అంటే ఫైనాన్స్ బిజినెస్,
ఏది ఏ బిజినెస్ అయినా కానీ
ఏ బిజినెస్ అయినా కానీ దేంతో ఏది correct?
ఏది కరెక్ట్ అది.
Welcome back to Money Zone. నమస్తే. పెద్ద ప్రశ్న, మనీతో వ్యాపారమా, వ్యాపారంతో మనీయా? ఏది చేసినా అంటే వ్యాపారంతో మనీ సంపాదించుకునే ప్రయత్నం అందరం చేస్తాము, అది చేసినా, లేకపోతే మనీతో వ్యాపారం చేసి ఫైనాన్స్ బిజినెస్ చేసినా, ఏ రకమైన వ్యాపారం చేసినా కానీ గుర్తుంచుకోవలసింది ఒకే ఒక్కటి ఏంటంటే మానవత్వం. విత్ హ్యుమానిటీ వ్యాపారంతో మనీ చాలా జాగ్రత్తగా మనది అని అనుకున్నది ఖచ్చితంగా వచ్చేస్తుంది మనకి. అంటే మనకెంత ప్రాప్తం ఉంటే అంత మనకు ఖచ్చితంగా వచ్చేస్తుంది. అది విత్ హ్యుమానిటీ. వితౌట్ హ్యుమానిటీ వ్యాపారం కొంతకాలం పాటు చాలా రైజింగ్లోకి వెళ్తుంది, అదే స్పీడ్లో వెనక్కి వచ్చేస్తుంది. గోడ కొట్టిన బంతి ఎలా అయితే వెనక్కి వస్తుందో అలాగే వచ్చేస్తుంది. ఎందుకు అని అంటే లక్ష్మి అసహ్యకరమైన అలవాట్లు ఉన్న చోట ఉండదు. ముఖ్యంగా మానవత్వం లేని చోట మనీ నిలబడదు. కొంతమంది ఏమనుకుంటారంటే, ఇలాంటి సొల్లు మాటలు చాలా చూసాం, ఇలాంటి సోది మాటలు చాలా చూసాం, అలా వాళ్ళు అసలు మనుషులు అన్న విషయమే వాళ్ళకి తెలియదు, అడవిలో ఉండవలసిన వాళ్ళు సిటీలో ఉంటున్నారు, అయినా సరే వాళ్ళకి విపరీతమైన డబ్బు ఉంది, ఈవిడ మాటలు వింటే అంతే ఇంకా అనుకుంటారు. కానీ ఏమీ కాదు.
ఎంత అమానుషంగా మనుషుల నుంచి పిండి పిండి వసూలు చేసి వ్యాపారం చేసినప్పటికీ, ఏ వ్యాపారమైనా కావచ్చు, అదే విద్యా వ్యాపారం కావచ్చు, బంగారు వ్యాపారం కావచ్చు, ఏదైనా మనీ అనేది మనుషులతోనే సాధ్యం అండి. అంతే కదా. ఏ వ్యాపారం చేసినా మనుషులే. ఇప్పుడు మనం పచారీ కొట్టు పెట్టినా మనుషులే రావాలి కొనుక్కోవడానికి, మరి ఇంకెవరు వస్తారు? దేవతలు వస్తారని కొనుక్కోవడానికి. కాబట్టి మనుషుల్ని దృష్టిలో పెట్టుకుని వ్యాపారం చేసినప్పుడు భగవంతుడు మన ఆశీర్వదిస్తాడు, దీవెన ఉంటుంది మనకి. అప్పుడు మనం చేసే చిన్న చితక పొరపాట్లు ఉన్నప్పటికీ కూడా మనం రైజ్ అవుతాం. వన్స్ హ్యుమానిటీ మర్చిపోయిన వ్యాపారికి ఎంత ఫాస్ట్గా పైకి వెళ్తాడో అంత ఫాస్ట్గా వెనక్కి వచ్చేస్తాడు. ఎందుకంటే దివాళా తీసిన వ్యాపారుల్ని చూడండి ఒకసారి. అలాగే ఎంతో కష్టపడి పిండి పిండి వసూలు చేసి రక్త కన్నీరు రక్తపు ముద్దతో పెరిగినటువంటి కుటుంబాలు ఉంటాయి. వాళ్ళకి మిగిలిందేంటి? వారసులు ఒక్కగానొక్క వారసులు అనుకుంటారు, వాళ్ళు కాస్త ఇందులోనే పడిపోతారు.
అవును.
ఇప్పుడు వీళ్ళు ఇంత కష్టపడి ఇంతమందిని పిండి సంపాదించింది ఎవరి కోసం? అంతే కదా.
అవును.
అంచేత ఏంటంటే అల్టిమేట్గా డబ్బు మనకి నేర్పే నీతి ఏంటి అంటే, మనీ నేర్పే నీతి, మారల్ వాల్యూస్ ఏంటి మనీ నేర్పుతుంది అంటే క్షణభంగురం జీవితం అన్నది నేర్పుతుంది. ఎందుకంటే తను ఎంత వేగంగా క్షణాల్లో మాయమైపోతుందో లైఫ్ కూడా అంతేనండి. ఎంత వేగంగా మనం ఫ్లరిష్ అవుతామో, ఎంత వేగంగా అక్రమాస్తులు సంపాదించేస్తామో, ఎంత వేగంగా ఎర్నింగ్స్ పీక్స్కి వెళ్ళిపోతాయో అంత వేగంగానే పడిపోతాయి. లేదా వాళ్ళు ఎవరి కోసమైతే అంత నీచానికి దిగజారి వ్యాపారం చేశారో వాళ్ళు పోతారు. ఇంకా ఉపయోగం ఏముంది ఆ వ్యాపారానికి, అర్థమేముంది? అలాగే మనీతో వ్యాపారం చేయటం అని అంటే కేవలం మనీ సంపాదించడం కోసమే మనీని వెచ్చించి వ్యాపారం చేయటం. అది తెలియకుండానే పిల్లల్ని పెట్టినట్టుగా పెడుతూ వెళ్ళిపోతూ ఉంటుంది. బాగా పెరుగుతారు వాళ్ళు, వాళ్ళకి అచ్చపడితే బాగా పెరుగుతారు. పెరిగిన హ్యుమానిటీ ఎప్పుడైతే మర్చిపోతారో, వాళ్ళు మనుషులు, మనం సాటి మనుషులతో బిజినెస్ చేస్తున్నాం అన్నది ఎప్పుడైతే మర్చిపోయి లాభాల బాటలో ఎప్పుడైతే వెళ్ళిపోవడం మొదలు పెడతారో, అంటే కేవలం టార్గెట్ లాభాన్ని మాత్రమే చూసుకుంటూ వెళ్ళిపోతారో, వాళ్ళకి సక్సెస్ కూడా వేగమే వస్తుంది, కానీ అది వాళ్ళు అనుభవించడానికి ఉండదు. అంటే అటువంటి చోట మనీ తన్ను తాను షైన్ చేసుకుంటుంది తప్ప తనను సంపాదించిన వాడిని సుఖపెట్టదు ఎప్పుడు కూడా. అందువల్ల ఏంటంటే మనీతో వ్యాపారం చేసినా, వ్యాపారంతో మనీ సంపాదించినా ఆ రెండింటికి మన జీవితానికి మధ్యన ఒక చిన్న దారపోగు లాంటి ఒక సూత్రం ఉంటుంది, అది మానవత్వం.
ఆ మానవత్వాన్ని మనసులో ఉంచుకుని చేసే వ్యాపారం కొన్నాళ్ళు అప్ అండ్ డౌన్స్ గురవని వ్యాపారం అంటే ఏది ఉండదు. అలా గురైనప్పటికీ కూడా మళ్ళీ నార్మల్కి వచ్చేస్తుంది. కేవలం మనీ కోసమే మనీ, మనీ కోసమే వ్యాపారం, వ్యాపారం కోసమే మనీ, మనీ అంతే, అంతా మనీ మనీ అని చుట్టూ తిరుగుతున్న వాళ్ళు వాళ్ళ చుట్టూ మనుషులు తిరిగేంత వరకు బాగానే ఉంటారు. కాస్త వాళ్ళు ఫేడ్ అవుట్ అవడం ప్రారంభించిన దగ్గర నుంచి వాళ్ళ చుట్టూ పోలీసు వాళ్ళు తిరుగుతారు తప్ప ఇంకెవరు తిరగరు. అంటే అంతే మరి. అది కేవలం ఓవర్ నైట్లో కోటీశ్వర్లు అయిపోవటాలు, ఓవర్ నైట్లోని కుబేర్లు అయిపోవటాలు ఎక్కడా ఉండవండి. సంవత్సరాల తరబడి నిరంతర శ్రమ ఉంటే తప్ప ఒక సామాన్యుడు ఆర్థికంగా అసామాన్య స్థితికి వెళ్ళిపోలేరు ఎవరును. అలా వెళ్ళడానికి అంత కష్టపడిన వాడు ఎప్పుడు తప్పులు చేయడు.
అలా వెళ్ళినా అది ఎంత ఫాస్ట్గా వెళ్ళారో అంత ఫాస్ట్గా దిగిపోతారు.
ఓవర్ నైట్లోని అంత రైజింగ్లోకి స్పీడ్గా వెళ్ళిపోయారంటే అర్థం ఏంటి? అది న్యాయపరమైనటువంటి సంపాదన కాదు, అవినీతి సంపాదన అని అర్థం. ఒక్క అవినీతి సంపాదనకి మాత్రమే అంత స్పీడ్ ఉంటుంది.
అవును.
లేకపోతే ఒక మనిషి ₹1 కోటి సంపాదించడానికి ఎంత కష్టపడతాడో ఒక్క రాత్రిలో కోటి వచ్చిన వాడికి దేని మీద ఉంటుంది? దేని మీద ఉండదు. అంచేత డబ్బు అనేది చాలా ప్రమాదకరమైన అంశం అండి, అలాగే చాలా అవసరమైంది కూడా. అందువల్ల మనం చేసే వ్యాపారం మన కోసమైనా ధనం కోసమైనా, ఎందుకంటే ప్రజల కోసం సంస్థలు పెట్టి వ్యాపారాలు చేసేవాళ్ళు ఇప్పుడు ఎక్కడ కనిపించడం లేదు. వ్యాపారం కోసం, మనీ కోసం, పేరు కోసం వాళ్ళ తరతరాలు తింటూ ఉన్న తరగని ఆస్తి సంపాదించడం కోసం మాత్రమే చేసుకుంటున్నారు. ఇప్పుడేమీ దేశభక్తితో చలించిపోతూ వ్యాపారాలు చేసేవాళ్ళు ఎవరు లేరు. ఎందుకు నేను ఇంత ఖచ్చితంగా చెప్తున్నానంటే, ఒక టిఫిన్ కొట్టు, ఒక చిన్న రెస్టారెంట్ ఒకటి పెట్టాడు అంటే మొదటి వారం చాలా రుచిగా, చాలా అద్భుతంగా, చాలా బాగుంటాయి. రెండో వారం నుంచి క్వాలిటీ పడుతూ వస్తుంది. నెల రెండు నెలలు అయ్యేసరికి క్వాలిటీ ఎక్కడికో పోతుంది. అవి తిన్న మనం కూడా పోతామేమో అని డౌట్ వస్తుంది. అంటే అంత వేగం ఎందుకు మారిపోవాలి? వాళ్ళ తాతలు తండ్రులు ఒకవేళ హోటల్ వ్యాపారంలో ఉంటే వాళ్ళు ఇలా మారి ఉండరు. క్వాలిటీ అనేది మెయింటైన్ చేసిన వాళ్ళు ఎప్పుడు కూడా నెంబర్ 1లో నిలబడతారు. అంటే మెటీరియల్లో క్వాలిటీ మెయింటైన్ చేసిన వాళ్ళు నెంబర్ 1లో ఉంటారు. మైండ్లో క్లారిటీతో ఉండేవాళ్ళు ఎప్పుడు తప్పులు చేయరు. అటువంటిది ఆలోచించుకుంటే మనకే అర్థమైపోతుందిగా. మనీతో చేయండి, వ్యాపారం కోసం చేయండి, వ్యాపారం చేసి మనీ కట్టలు కట్టలుగా సంపాదించండి.
అలాగే హ్యుమానిటీ కూడా.
అలాగే హ్యుమానిటీ కూడా. ఎందుకంటే అవతల వాడు వస్తేనే, నీ దగ్గర వస్తువు కొంటేనే నీకు వ్యాపారం.
అవును, అంతే. అది చిన్నదవనివ్వండి, పెద్దదవనివ్వండి.
అది యాపిల్ కంపెనీ అయినా, టాటా కంపెనీ అయినా, ఇంకొక కంపెనీ అయినా, ఇంకొక కంపెనీ అయినా, వాళ్ళ ఉత్పత్తులు మనం కొంటేనే, మనం వాడుకుంటూ ఖాళీ చేస్తూ మళ్ళీ కొంటూ ఉంటేనే, అంటే 80% మధ్యతరగతి ప్రజలు కొంటేనే అపర కుబేరులకి అవకాశం.
అవును.
లేకపోతే ఎవ్వరూ ఉండరు.
అంతే కదా. మనకిప్పుడు మనం చేసే ప్రసారాలని ఇష్టపడి ఇన్ని వేల మంది, ఇన్ని లక్షల మంది చూస్తున్నారు కాబట్టి మనకు ఒక ఉత్సాహం.
అంతే.
రెవెన్యూ ఈరోజు రాకపోవచ్చు, ఒక్కరి శాలరీ కూడా సరిపోకపోవచ్చు, కానీ అదొక జాబ్ సాటిస్ఫాక్షన్.
అంటే ప్రాఫిట్ అనేది ఏ రూపంలో అయినా ఉండొచ్చు.
అది మనీ రూపంలో వస్తేనే లాభం అని అంటే ఏ వ్యాపారము చేయలేం. ఒక్కోసారి గుడ్విల్ రూపంలో వస్తుంది, ఒక్కోసారి మనుషుల అభిమాన రూపంలో వస్తుంది,
ఒక్కోసారి అది దాంట్లో క్వాంటిటీలో ఇది బాగుంది
బాగుంటుంది. అందుకే చెప్తున్నా, మెటీరియల్లో క్వాలిటీ ఉంటే ఎప్పటికీ వ్యాపారి ఫెయిల్ కాడు. అలాగే మైండ్లో, థాట్స్లో క్లారిటీ ఉంటే మనిషి ఎప్పుడు తప్పు చేయడు. సో ఆ తప్పు చేయని మనిషి అంత రిచెస్ట్ ఫెలో ఎవరు ఉండరు, ఆ వ్యాపారం అంత రిచెస్ట్ ఫెలో కూడా ఎవరు ఉండరు.
ఉండరు. అవును,
సో ఈ వ్యాపారం చేసే వాళ్ళందరం కూడా ఈ విషయం జ్ఞాపకం పెట్టుకొని మన పక్కవాడే మనకు పోటీదారు అనుకోకుండా మన పక్కవాడే మన కస్టమరు అని అనుకుని గనక ముందుకు వెళ్ళినట్లయితే మనం ఎప్పుడూ కూడా పడిపోయే ఛాన్సే లేదండి. ప్రయత్నించండి. ఆల్ the best అండి.
బిజినెస్ చేసేవాళ్ళు సో ఇది ఈ ఫార్ములా అనేది ఫాలో అయితే వాళ్ళకి బాగుంటుంది అండ్ వాళ్ళ దగ్గరకు వచ్చి కొనుక్కునే వాళ్ళు కూడా బాగుంటుంది.
అంతే
ఎస్, వాళ్ళకి ఒక మంచి ప్రోడక్ట్ ఇచ్చామనంటే ఆ సాటిస్ఫాక్షన్తో మనకే హ్యాపీనెస్ వస్తుంది కదా.
అంతే మరి
వాళ్ళు మళ్ళీ నెక్స్ట్ టైం ఇంకొకళ్ళకి రిఫర్ చేస్తారు, ఇట్లా ఉంటుంది.
ఇంకో దగ్గరికి వెళ్ళరు.
అదే ఇంకొక చోట వెళ్ళరు వాళ్ళు. ఇదండి ఇవాల్టి మన బిజినెస్లో సక్సెస్ని చూడాలి అంటే హ్యూమానిటీ కంపల్సరీ ఉండాలి అని ఈ వీడియో ద్వారా మనం తెలుసుకుంటున్నాం. ఇక మరొక మంచి అందరికీ ఉపయోగకరమైన మనీ టిప్తో మళ్ళీ మనీ జోన్లో మేము ముందుకు వచ్చేస్తాం. అంతవరకు thank you so much.